హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి అమ్మ నైట్ బస్ ఎక్కిచ్చేసాం అనమాట. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, అమ్మని పంపించింది. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ఎర్లీగా అయితే లేచేసాను. ఇది ఎర్లీయా అని అనొద్దు, నేను లేచేదైతే కొంచెం లేట్, కానీ ఈ క్లైమేట్కి అస్సలు లేవాలనిపించదు తెలుసా. ఇంకా అమ్మ ఉందనుకో, అమ్మ చేసేస్తుందిలే అని ఒక బద్ధకం పడుకొని ఉంటాము. నేను అలా లేచి బయటికి వచ్చానండి అంతే, టింగని లేచేస్తాడు మా వాడైతే.
దగ్గట్టు పోయిందిరా, దగ్గట్టు పోయిందిరా.
నేను ఎంతసేపు పడుకుంటానో అంతసేపే పడుకుంటాడు మావాడు, లేదంటే ఇంకొక సెకండ్ కూడా పడుకోడు అనమాట. అలా లేచి వస్తానో లేదో 5 మినిట్స్కి లేచేస్తాడు. ఇప్పుడనే కదా, ఎప్పుడు కూడా అదే మాకు రొటీన్. వాడు మళ్ళీ పడుకోడు, నేను పడుకుంటేనే పడుకుంటాడు. సో ఇంత ప్రాబ్లం ఉంది మా వాడితో. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఏ బ్రేక్ఫాస్ట్ చేసినా కానీ మేము చట్నీ కంపల్సరీ అనమాట. ఏ రోజు చట్నీ ఆ రోజు చేసుకుంటాం. సో నైట్ అయితే దోసపిండి వేసుకున్నాను, ఫుల్ పులిసిపోయింది, కింద కూడా పోయింది అనమాట దోసపిండి. ఈ లోపల మా వాడు ఏం చేస్తున్నాడా అని ఒక చూపేశాను. సరే ఆడుకుంటూ ఉన్నాడు కదా, అమ్మ కొంచెం పని అయ్యే వరకు ఆడుకుంటే బాగున్ను అనుకొని కలుపుతూ ఉన్నాను. ఈ లోపల అయితే టింగ్ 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 అంటే వచ్చేస్తున్నాడు, ఒక 5 మినిట్స్ అంతే. ఇంకా మా పాపను లేపడానికి వచ్చాను. 7:30కి స్టార్ట్ చేస్తాం లేపడం. 7:30కి స్టార్ట్ చేస్తే 7:45కో 8కో లేస్తుంది లేవడము. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసారనమాట. మా వారు మార్నింగ్ షటిల్కి వెళ్తారు. ఆల్రెడీ నా వీడియోస్ చూస్తూ ఉంటే తెలుసు ఉండి ఉంటుంది. సో మీరు కానీ నా ఛానల్ ఇంతవరకు ఇది ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే please subscribe to my channel. ఇంకా పాపను లేపుతున్నామా, వాళ్ళ డాడీ స్నాక్స్ తెస్తారని చెప్పాను కదా, సో ఆ ప్యాకెట్స్ అన్నీ మా వాడికి ముందేస్తుంటే సో తీసుకొని ఆడుకుంటున్నారు. ఇంకా మా వారు తీసుకెళ్ళి బ్రష్ చేపిస్తున్నారు. ఇంత లోపల మా బుడ్డోడికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా, అది చేస్తున్నాను అనమాట. Home made Cerelac and home made ragi flour. నేను ఇవి రెండు వీడియో పెట్టాను, ఒకసారి మీరు చూడకపోతే కింద లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మార్నింగ్ ఇడ్లీ ఉంటే నేను ఇడ్లీయే పెట్టేస్తాను మ్యాక్సిమము. ఇలా దోశ ఇలాంటివి చేసినప్పుడు ఇలా సెర్లాక్ పెడుతూ ఉంటాను. సెర్లాక్ ప్రిపేర్ చేసేసి మా పాపకి వెళ్ళి స్నానం చేపించేసి వచ్చి తనకైతే దోశలు వేసిస్తున్నాను. మా వాడికి కూడా రెడీ అయిపోయింది. సో చల్లగా అయిపోయిన తర్వాత సో వాళ్ళ డాడీ ఏమో పాపకి తినిపిస్తున్నారు, నేనేమో మా వాడికి తినిపిస్తున్నాను అనమాట. రెండు ఒకేసారి జరుగుతూ ఉన్నాయి. మా వాడు తినడానికి నాకు ఇంత చుక్కలు చూపిస్తున్నాడు తెలుసా. ఈ ఏజ్లో పిల్లలు చక్కగా కాలు మీద అలా పడుకొని తింటారా, బట్ మా వాడు అలా కాదు, నాకు ముప్పు తిప్పలు పెట్టి చూపిస్తాడు. సో కొంచెం సేపు అలా పడుకొని తింటాడు, లేదా కొంచెం సేపు ఇలా తిప్పుతూ పెట్టాలన్నమాట. సంకలోనే పెట్టుకొని తిప్పుతూ పెడుతూ ఉంటాను వాడికి. అయినా కానీ ఎంత మొండి చేస్తాడో తినడానికి. నాకైతే రిషి తినడం లేదు, వీడు తినడం లేదు. అమ్మన్న ఉంటే సో పాప డ్యూటీ తీసేసుకుంటారు. సో నాకు అదొ కొంచెం తగ్గుతుంది అనమాట. బట్ ఇప్పుడు ఇద్దరిది నాకే కదా. అండ్ ఈయన ఉన్నారనుకో మార్నింగ్ టైంలో ఈయనే ఉంటారు మ్యాక్సిమము. సో ఆయన పెట్టేస్తారు రిషికి బ్రేక్ఫాస్ట్. వీడితో చూడండి అన్ని చుక్కలు చూపిస్తున్నాడు, తినడానికి ఎన్ని పాటలు పడాలంటే అంత. ఇంకా వాడికి తినిపించేసిన తర్వాత రిషికి ఇంకా స్నాక్స్ పెడుతున్నాను. ఈ మధ్య భలే అడుగుతుంది తెలుసా మా పాప, నా స్కూల్లో మా ఫ్రెండ్స్ ఇలా తెచ్చుకుంటున్నారు, బట్ నువ్వు నాకేం పెట్టట్లేదు మమ్మీ అని అడుగుతుంది. సరే అని చెప్పి ఇంకా నైట్ అడిగింది అనమాట, నాకు బ్రెడ్ జామ్ పెట్టు రేపు స్నాక్స్కి అని. ఇంకా నైట్ ఆర్డర్ పెట్టి పెట్టాను అనమాట. నా షోల్డర్ చూసారా, మా వాడికి తినిపించి తినిపించి మొత్తం పూసేస్తాడు. ఎప్పుడైనా కానీ తిన్నాడంటే నాకు పుయ్యాల్సిందే, నా షోల్డర్ ఎప్పుడు అలానే ఉంటుంది. సో ఇంకా అదంతే. ఇంకా వీడిని ఇలా పడుకోబెట్టేసి, పడుకోలేదు జస్ట్ ఉయ్యాలు ఊపాను అనమాట, పడుకుంటాడు. యాక్చువల్గా రోజు పడుకుంటాడు, ఒక 10 మినిట్స్లో అయినా స్లీప్ వేస్తాడనమాట ఈ మధ్యలో స్కూల్కి వెళ్ళే మధ్యలో. బట్ ఈరోజు ఏంటో అస్సలు పడుకోలేదు. నేను ఎలా ఉయ్యాల్లో వేసి వెళ్ళానో వచ్చేటప్పుడు కూడా అలానే ఉన్నాడనమాట, చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు ఉయ్యాల్లో. సరే ఇంకా లోపలికి తీసుకొచ్చి బెడ్ మీద వేసాను. అక్కడ మా ఆయన మీటింగ్లో ఉన్నాడు కదా అని చెప్పి లోపలికి తీసుకొచ్చి వేసాను. వీడు ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. మా రిషి ఏమో సిజర్లతో పని అనమాట ఫుల్గా. ఆ సిజర్తో ఏంటో ఆ బెడ్షీట్ని అయితే టింగ్ అని ఒక హోల్ వేసింది, కట్ చేసింది. వీడైతే దాన్ని లోడుతూనే ఉంటాడనమాట. ఎక్కడైనా ఏదైనా హోల్ కనిపించిందంటే చాలు టింగ్ టింగ్ అంటానే ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరికి అయిపోయిందిగా, ఇంకా మేమిద్దరం బ్రేక్ఫాస్ట్ తినాలి కదా, అందుకని మా ఇద్దరికి దోశలు వేసుకుంటున్నాను. ఈ లోపల మా వాడు ఏం చేస్తున్నాడా అని వచ్చి చూస్తే బాల్కనీలోకి వచ్చేసాడు అనమాట. ఈ మధ్య కొంచెం బాల్కనీలోకి వస్తున్నాడు. ఏంటంటే వాషింగ్ మిషన్ తిరుగుతుంది అనుకో, అక్కడికి వచ్చి వాషింగ్ మిషన్ చూస్తూ ఉంటాడనమాట, భలే తిరుగుతుంది అనేసి. ఇంకా మా వారికి దోశలు ఇచ్చేసి నేను కూడా వేసుకొని తింటూ ఉన్నాను. ఈ పిల్లలు ఉన్నారే, మనం ఏమైనా తింటున్నాం ఏదైనా పని చేస్తున్నామంటే డింగని వచ్చేస్తారు కదా. సో ఇంక మా వాడు బాల్కనీలో నుంచి వచ్చేసాడు అనమాట. అక్కడ వాళ్ళ డాడీ దగ్గర నుంచి ఇక్కడికి అలా వచ్చేసాడు. ఇంక నేనేమో చిన్న దోశ ముక్క ఇచ్చాను అనమాట. ఏమన్నా తింటాడా అంటే అది కూడా తినడం లేదు. ఇంతకుముందు చక్కగా తినేవాడు అనమాట, ఇస్తే కొంచెం కొంచెం లైట్గా కొరుక్కుంటూ చపాతీ కానీ దోశ కానీ ఇలాంటివి ఇస్తే. బట్ ఇప్పుడు ఏంటంటే అదిగో చించి చించి కింద ముక్కలు వేస్తున్నాడు. ఇంకా ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఉయ్యాలో వేసాను అనమాట. ఇంకా నిద్రకు వచ్చేస్తున్నాడు, ఊపేస్తే నిద్రపోతాడు, మనం ప్రశాంతంగా తినొచ్చు అని అలా ఊపి ఊపి నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా నేను తెలుసా బ్రేక్ఫాస్ట్ అలానే వదిలేసి వచ్చి వాడిని నిద్రపుచ్చాను. ఇంకా పీస్ఫుల్గా తినొచ్చురా బాబు అనేసి. ఇంకా గబగబా తినేసి వచ్చి ఈ కిచెన్ క్లీన్ చేస్తున్నాను. కిచెన్ ఎన్నిసార్లు క్లీన్ చేసినా నన్ను క్లీన్ చేయి క్లీన్ చేయి అని అంటూనే ఉంటుంది. ఇంకా వీళ్ళు లేచే లోపల త్వరగా క్లీన్ చేసుకొని వంట కూడా స్టార్ట్ చేసేద్దామని అలా స్టార్ట్ చేశాను అనమాట. వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఇంకా ఏం లేకపోతే మనం ఏం చేస్తాం, జస్ట్ పప్పు చేసేస్తాం కదా. ఇంకా పప్పు కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇలా వంట స్టార్ట్ చేశానో లేదో మా వాడు స్టార్ట్ చేసేసాడు అనమాట ఏడుపు.
మినిట్స్ అంతకుమించి ఒక్క క్షణం కూడా పడుకోవా?
కిచెన్లో ఇంకొంచెం పని ఉంటే వచ్చి అది చేసుకుంటున్నాను అనమాట. వీళ్ళు ఆడుకుంటారు, పడుకున్నప్పుడు పని చేసుకుందామంటే అది కుదరదు కదా. వీలైనంత వరకు వాళ్ళని ఎత్తుకొని చేసుకోగలిగినంత వరకు చేసేసుకోవచ్చు. ఇంకా నేను కుక్కర్ పెట్టేసి వచ్చాను అనమాట. టీవీ చూస్తుంటే సో వాడు కూడా కొంచెం డైవర్ట్ అయ్యి ఆడుకున్నాడు అనుకోండి, ఇంకా నేను వెళ్ళి మిగిలిన పనులు చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా అలా టీవీ పెట్టుకొని చూస్తున్నాను. కొంచెం డైవర్ట్ అయ్యి ఆడుకున్నాడు అనమాట. మా వాడికి వచ్చి క్యారెట్ రైస్ పెట్టాను, మాకు కూడా రైస్ పెట్టేశాను అనమాట. సో ఇంక ఇది అయిపోయేటప్పటికి మా వాడికి స్నానం కూడా ఫినిష్ అయిపోయింది.
అమ్మ మా కన్నయ్య ఫ్రెష్ కూడా అయిపోయి రెడీ అయిపోయాడు కదా. ఇంకా నేను మిగిలింది, మమ్మీ వెళ్ళాలి. ఒక చిన్న స్లీప్ వేస్తావా, మమ్మీ ఫ్రెష్ అయ్యి వస్తుంది. అయ్యాడు.
ఇంకా మా వాడికి స్నానం అయిపోయింది. కొంచెం సేపు అలా ఆడిపించి ఇంకా ఉయ్యాలు వేసేసాను. నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి కదా, అందుకని వాడు ఒక్క 10 మినిట్స్ పడుకుంటే నా స్నానం కూడా అయిపోద్దని చెప్పి కొంచెం ఊపి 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 పడుకోబెట్టాను. అలా పడుకోబెట్టి గబగబా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. అంతే, డింగ్ అని ఏడుపు స్టార్ట్ చేసేసాడు మా వాడు. ఇందాక కూడా చెప్పాను కదా, ఒక 10 to 15 minutes అంతకుమించి ఎక్కువే పడుకోడు. ఇంకా వాడిని అలా పెట్టుకొని ఇంకా కొంచెం వంట ఉంటే అది కూడా చేసేసుకుంటున్నాను. పప్పే కదా కుక్కర్లో పెట్టేసాను, జస్ట్ తాలింపు పెట్టేసుకున్నాను అనమాట. ఇలా నేను వంట చేస్తా అంటే మా వాడిని అప్పుడే కింద వదిలేను కాబట్టి ఒక ఫ్యూ సెకండ్స్ కామ్గా ఉంటాడు. ఏదన్నా ఇంట్రెస్టింగ్గా కనిపించింది అనుకోండి దాంతో ఆడుకుంటూ ఉంటాడు. ఈ లోపల మా వాడికి కూడా ఫుడ్ రెడీ అయిపోయింది. క్యారెట్ రైస్ చేశాను కదా, అది నీట్గా స్మాష్ చేసి పెట్టేశాను. మా వారు ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారనమాట. పాపను తెచ్చి ఇచ్చేసి వెళ్తానన్నారు.
అందరూ ఇప్పుడు హై చైర్ తీసుకొని పెడుతున్నారు కదా, నేను కూడా తీసుకుందాము అని అనుకున్నాను. అంటే చాలామంది చెప్పారు అందులో పెట్టండి పిల్లలు కామ్గా తింటారు దాంట్లో కూర్చొని అని అనేసి. ఇలాంటి పిల్లలు తింటారా, నేను కూడా తీసుకుందామా వద్దా అని ఆలోచించాను అనమాట. బట్ ఇంట్లో అడ్డు తప్పితే ఇంకేం లేదు అని అనుకున్నాను. ఎందుకంటే 6th month నుంచి చూస్తున్నాం, 6th month నుంచి వీడికి స్టార్ట్ చేశాం కదా సాలిడ్స్ అవి ఇవ్వడము. అప్పుడు కూడా వీడు అసలు కుదురం కూర్చొని తినేవాడు కాబట్టి నాకు అర్థమయ్యి తీసుకోలేదన్నమాట. తీసుకొని ఉంటే మనీ వేస్ట్ అండ్ నాకు ప్లేస్ సరిపోయినది కాదు. మా పాప డోర్ కొడతా ఉంది, డోర్ ఓపెన్ చేయమంటే రా. రిషి డోర్ ఓపెన్ చే. వాళ్ళ డాడీ తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారు అనమాట ఆఫీస్కి. నాకు కష్టమైపోతుందని చెప్పేసి ఇప్పుడు వరకు ఉండి సో తనని లిఫ్ట్ ఎక్కిచ్చేసి వెళ్ళిపోయినట్టున్నారు. Rishi, how was the school today?
Boring.
Boring, why?
Nobody is there. నేను ఒకటి చెప్తా.
చెప్పు.
అన్ని డోడో బర్డ్స్ అన్ని డోడో బర్డ్స్ డై అయిపోయినాయి అంట.
డై డై అయిపోయాయా?
డై.
ఎందుకు డై అయ్యాయి?
ఎందుకంటే హౌస్ లేదు, ఫుడ్ తినలేరు.
మరి నువ్వు తింటున్నావా మరి ఫుడ్? ఫుడ్ తినకపోతే డై అయిపోతారంట. మరి నువ్వు కూడా తినడం లేదు కదా అమ్ము. మరి తింటావా నువ్వు?
తింటా.
సరే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోరాపో.
సరే.
గో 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 గో, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రాపో. ఇది పరిస్థితి మాది. రాగానే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోరాపో. వెళ్ళి. నువ్వు ఎక్కడికి? నేను తినిపిస్తా ఉంటే వెళ్ళిపోతున్నావు.
ఇంకా మా పాపకు కూడా ఇలా అన్నం కలిపి ఇచ్చేసాను. ఇది ఎంతసేపు తింటుంది తెలుసా, కనీసం ఒక గంట అయినా తింటుంది. ఆ గంటలో అది మొత్తం కూడా ఫినిష్ చేయదు. సో ఆఫే తింటుంది అనమాట. నేనైతే వదిలేసాను. వాని వాళ్ళ డాడీ అయితే అస్సలు ఒప్పుకోరు, తినాల్సిందే అని చెప్పి.
అయిపోయింది. మా వాడికి స్నాక్స్గా ఈ స్లర్ప్ ఫామ్ వాళ్ళవి పఫ్స్ ఇస్తున్నాను, పెట్టుకొని ఉన్నాడు నోట్లో. సో చొచ్చుడు చీకి చీకితే అంత అయిపోయి అనమాట. అవి చూసారా ఇలా కింద వేసేసి ఉన్నాడు వాడు. ఒక్కొక్కసారి నవిలేస్తాడు, ఒక్కొక్కసారి ఏమో ఈరోసారి కింద వేసేసి ఉన్నాడు.
ఇంకా అలా కొంచెం సేపు ఆడుకొని చిన్న నాపేస్తారనమాట వాళ్ళిద్దరూ. ఇంకా ఈవినింగ్ స్నాక్స్గా వచ్చేసి మా వాడికి యాపిల్ ప్యూరీ చేస్తున్నాను. ప్యూరీస్ అలాంటివి ఏమి ఎక్కువ తీసుకోడు అనమాట. సెర్లాక్ కానీ ఇవి వాటరిష్గా ఉంటే అస్సలు తినడు. ఈ యాపిల్ ఒక్కటి తింటున్నాడు అనమాట. నేను అసలు యాపిల్ అయితే రిషికి అస్సలు పెట్టలేదు. వీడి యాపిల్ అయితే కొంచెం ఇష్టంగానే తింటున్నాడు. ఇదైతే కొంచెం గట్టిగా వస్తుంది అనమాట. క్యారెట్ కానీ ఇవన్నీ అంత గట్టిగా రావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి వాడికి ఇదే ఇష్టంగా తింటున్నాడు కదా అని చెప్పి అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. సో డైలీ అయితే పెట్టను అనమాట, అప్పుడప్పుడు పెడతాను వీడికి యాపిల్ ప్యూరీ అయితే.
ఇటు తిరిగి వేయండి.
ఈవినింగ్ వీళ్ళిద్దరిని ఆపే వాళ్ళే లేరనమాట. ఇంకా నిద్ర లేచారంటే ఇంకా ఆడుకుంటూనే ఉంటారు. ఇవాళైతే డ్యాన్సుల మీద పడ్డారనమాట. సాంగ్స్ పెట్టుకొని అప్పుడప్పుడు డ్యాన్సులు వేసుకుంటూ ఉంటారు, లేదా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మా వాడు కూడా జాయిన్ అయిపోయాడు. వీళ్ళిద్దరూ ఫేవరెట్ అనమాట. అక్కల్ని చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు మా వాడైతే. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి మా వాడికి ఇలా గోధుమ రవ్వ ఉప్మా చేశాను. రోజు ఇదే డిషెస్ ఉండవండి, మార్చి మార్చి చేస్తూ ఉంటాను. ఇంకా అమ్మ వెళ్ళిపోయిన నెక్స్ట్ డేనే కాబట్టి కొంచెం కష్టమైంది, పర్వాలేదు, బట్ మేనేజ్ చేసేసుకున్నాను అనమాట.
అలవాటు అవుతూ ఉంది. ఇంకా నైట్ వచ్చేసి మా వారు వస్తూ వస్తూ ఆఫీస్ నుంచి బిర్యానీ తీసుకొచ్చారు. ఆ రోజు డిన్నర్ అయితే ఇలా చికెన్ బిర్యానీతో ఎండ్ చేసాము. మీరు కానీ నా ఛానల్ ఇదే కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే డెఫినెట్గా లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితే కామెంట్ కూడా చేయండి మీకు ఏం నచ్చిందో అనేసి. Thank you for watching my video.